ఆరోగ్యశ్రీ సేవలు ఆపబోమని ప్రైవేటు ఆసుపత్రుల్లో అసోసియేషన్ ప్రతినిధులు హామీ ఇచ్చారని మంత్రి సత్యకుమార్ వెల్లడించారు వ్యవస్థతోనే మెరుగైన వైద్య సదుపాయాలు అందించవచ్చు మన పనితీరును మెరుగు చేసుకోవచ్చు ప్రజల్లో అవగాహన కల్పించవచ్చు తద్వారా ప్రజల సంతృప్తి సాటిస్ఫాక్షరీ సాటిస్ఫాక్టరీ లెవెల్స్ని పెంచవచ్చు అనే విషయం మీద ఒక రోజుపాటు పూర్తిగా చర్చించడం జరిగింది సో అనేక ఈ సందర్భంగా అనేక విషయాలు దృష్టికి వచ్చాయి ఒకటి సిబ్బంది కొరత దాదాపు పదకొండు వేల మంది డాక్టర్లు అవసరం ఉంటే మూడు వేల ఒక వంద డాక్టర్ల కొరత ఉంది డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ లేదు ఉన్నా పని చేయట్లేదు పని చేస్తున్న వాటికి రీఏజెంట్స్ లేవు అదేవిధంగా కింది స్థాయిలో ఎంఎన్ఓలు ఎఫ్ఎన్ఓల పనితీరు కొరత ఒకవైపు పనితీరు స్ట్రెచ్చర్లు పనిచేయట్లేదు వీల్చైర్లు పనిచేయట్లేదు పనిచేసిన రోగులకు అందుబాటులో ఎంఎన్ఓలు ఉండరు సెక్యూరిటీ పరమైన ఇబ్బందులు ఉన్నాయి శానిటేషన్ పరమైన ఇబ్బందులు ఉన్నాయి గతంలో శానిటేషన్ సెక్యూరిటీ చూస్తున్న ఏజెన్సీలు అనేక నెలలుగా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి జీతాలు ఇవ్వడం లేదు ఇటువంటి పరిస్థితుల్లో ఎలాగా మెరుగుపరుచుకోవాలి చాలా చోట్ల వైరింగ్ కాలిపోయింది ఎక్స్రే మిషన్ చాలా రోజులుగా పనిచేయట్లేదు సిటీ స్కానర్ కొన్ని నెలలుగా పనిచేయట్లేదు డయాలసిస్ సెంటర్లలో మిషన్ జడిపోయింది టెక్నీషియన్ లేడు చివరికి అనేక ఆసుపత్రుల్లో మంచినీటి కొరత గురించి కూడా చెప్పడం జరిగింది బోర్లు కొన్ని సంవత్సరాలుగా బోర్లు ఎండిపోయి ఉన్నాయి మున్సిపాలిటీ నుంచి వస్తున్న వాటరు సరిపోవట్లేదు ఉదాహరణకు కడప కడప ఆసుపత్రికి ప్రతిరోజు వారి అవసరం రెండున్నర గ్యాలన్ల మంచినీరు అయితే ఒక గ్యాలన్ మాత్రమే వస్తుంది ఎక్కడో దూరంగా ఉండడం కారణంగా ఒక పేషెంట్ ఆసుపత్రికి వెళ్ళాలంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల రూపాయలు అంటే ఒక పేద ఆసుపత్రి చేయడానికి మూడు వందల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి మహాప్రస్థానం దగ్గర నుంచి అంబులెన్స్ల కొరత కనీసం ముఖ్య ఆసుపత్రులు పదకొండు ఆసుపత్రులే జీజీహెచ్లు ఏవైతే ఉన్నాయో వీటిల్లో కూడా మహాప్రస్థానం అంటే బంధువులు పోగొట్టుకున్న వాళ్ళు ఆ పార్థివ దేహాన్ని ఇంటికి తీసుకెళ్లాలంటే ప్రభుత్వం ఏర్పాటు చేసిన మహాప్రస్థానం కూడా అందుబాటులో లేని పరిస్థితి ఈ కొరత ఉంది అంటే వీటి అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఏ రకంగా పరిస్థితుల్లో మార్పు తీసుకురావచ్చు ప్రజలకు ఏ రకంగా ఉన్న పరిమితులతో వెంటనే ఇప్పుడు చేయగలిగిన ఇమీడియట్ యాక్షన్ ప్లాన్ ఏంటి ఒక సంవత్సరం తర్వాత పనులు పనులేంటి తర్వాత రెండు సంవత్సరాల తర్వాత చేయగలిగిన పనులు ఏంటి అనే విషయాల మీద సుదీర్ఘంగా చర్చించి అనేక విషయాలు మాట్లాడడం జరిగింది ముఖ్యంగా ఆసుపత్రులు అనేసరికి ఒక సానుకూల అభిప్రాయం కల్పించాలంటే ఆ క్లీన్లీనెస్ ఉండాలి మరుగుదొడ్లు మూత్రశాలల్లో తలుపులు లేవని చాలా పెద్ద నేను చెప్తున్న పెద్ద విజయవాడ లాంటి చోట లేదా కాకినాడ లాంటి చోట బాత్రూములు తలుపులు లేవు మహిళలు వెళ్ళాలంటే ఇబ్బందిగా ఉంటుందండి చిన్న విషయాలు ఇటువంటి సమస్యలు కూడా దృష్టికి వచ్చాయి కాబట్టి ఇమీడియట్గా ఎక్కడైతే టాయిలెట్లు కొడుతుందో లేదా సరైన నిర్వహణ లేదో వాటిని సరైన నిర్వహణ చేయడం అదేవిధంగా మరుగుదొడ్ల నిర్వహణ అదేవిధంగా బయోమెడికల్ వేస్ట్ మేనేజ్మెంట్ వీటి మీద చర్చించడం జరిగింది అదేవిధంగా పారిశుద్ధ్య నిర్వహణ కూడా చేపట్టాలి పార్ ఆసుపత్రుల్లో వస్తూనే ఒక సానుకూల ఆహ్లాదకరమైన వాతావరణం కనిపించాలి ఆ క్లీన్లీనెస్ పరిశుభ్రత కల్పించాలి పరిశుభ్రత ఊరికే మనం ప్రకటనలకు మాత్రమే పరిమితం కాకూడదు ఆసుపత్రిలో చేసి చూపించాలి దాని గురించి చర్యలు తీసుకోవాల్సిందిగా అన్నయ్య ప్రిన్సిపాల్కి సూపరింటెండెకి చెప్పడం జరిగింది అదేవిధంగా సరైన సైన్ బోర్డులు లేకపోవడం వల్ల ఈ ఆసుపత్రులకు వస్తున్న వాళ్ళు చాలా వరకు నిరక్షరాశులు కావడం ఓపి తర్వాత ఎక్కడికి వెళ్ళాలో తెలియకపోవడం ఓపికి కూడా ఎవరు ఎక్కడున్నారో తెలియకపోవడం దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి చోట సైనేజ్ బోర్డులని ఎటువైపు వెళ్ళాలి ఎందుకంటే ఈ ఆసుపత్రులన్నీ మీకు అందరికీ తెలిసిన విషయమే ఒక కాంప్రిహెన్సివ్ ప్లాన్ కాకుండా ఒక మాస్టర్ ప్లాన్ ప్రకారం కాకుండా పీస్ మిల్లో జోడించుకుంటూ వెళ్ళారు కొన్ని దశాబ్దాలుగా ఏదో ఒక ప్రభుత్వం చేసిందని నేను చెప్పట్ల కొన్ని దశాబ్దాలుగా జరిగినవి ఇది కాబట్టి ఎక్కడ ఏ బ్లాక్ ఉంటుందో కూడా తెలియని పరిస్థితి సైన్ సైన్ బోర్డు లేకపోవడం వల్ల రోగులు ఇబ్బంది పడుతున్నారు ఆ సైన్ బోర్డులు ఉండాలి అనే దీని మీద కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది అదేవిధంగా స్ట్రెచ్చర్లు వీల్ చైర్లు మహాప్రస్థానం వాహనాలు వాటి లభ్యత డిమాండు లభ్యత మీద కూడా ఒక ఆడిట్ నిర్వహించి డిమాండ్ ఎంత ఉంది అవైలబిలిటీ ఎంత ఉంది దీని మీద కూడా ఒక ఆడిట్ నిర్వహించాలి తదనుగుణంగా కొత్తగా చేర్చాల్సిన వాటిని చేర్చడానికి కూడా నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం గురించి మాట్లాడడం జరిగింది ముఖ్యంగా ఈ ఆర్డర్లీ ఎన్ ఎన్ఎంఓలు కానీ ఎఫ్ఎన్ఓలు ఈ ల్యాబ్ ఫెసిలిటీస్ ఇతర సాంకేతిక నిపుణుల పనితీరును కూడా అంచనా వేయాలి ఏదన్నా లోపాలు ఉంటే వాటిని సరి చేసుకునే దిశగా కూడా చర్యలు తీసుకోవాలని మాట్లాడడం జరిగింది వీటి మీద నిర్ణయం తీసుకోవడం జరిగింది రోగులు అటెండెంట్లను ఆహ్వానించడానికి కూడా ఎందుకంటే వాళ్ళు వస్తున్నారు ఎక్కడికి పోలో సరైన ఇది ఉండట్లా అందుకని ఒక ఫ్రంట్ డెస్క్ ఉండేలాగా ఒక మే హెల్ప్ యూ ప్రతి ఆసుపత్రిలో ఖచ్చితంగా మంచి విజిబుల్ ప్లేస్లో ఒక ఫ్రంట్ డెస్క్ కానీ మే హెల్ప్ యూ ఉండి వచ్చిన వాళ్ళని అందరినీ నవ్వుతూ పలకరిస్తూ